చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలో నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ అర్ధరాత్రి సమయంలో రామకుప్పం మండలం పెదకురపల్లి గ్రామానికి చెందిన గోవిందప్ప మరియు అతడి కుటుంబ సభ్యులను కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేసి మూడు వాహనాలలో తరలించిన వారిని ఈ రోజు అనగా ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున రామకుప్పం మండలం బందర్లపల్లి సర్కిల్లో ముగ్గురిని మరియు ఒక వాహనాన్ని, అలాగే అన్నవరం సర్కిల్లో నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. కేసు వివరాలు ఈ యొక్క కేసు వివరాలకు వెళ్తే రామకుప్పం మండలం పెద్ద కురబల్లి గ్రామానికి చెందిన గోవిందప్ప తమ్ముడు జయ రఘురాం దగ్గర రైస్ పూలింగ్ దగ్గర వచ్చిన రెండు వేల రూపాయల నోట్ల కట్టలు దాదాపు వంద కోట్లు ఉన్నాయని, వాటిని ఎక్స్చేంజ్ చేస్తే యాభై శాతం కమిషన్ స్వర్ణలతకు ఇస్తానని చెప్పి కమిషన్ విషయంలో వచ్చిన తేడాల వల్ల వారికి ఒప్పందం కుదరకపోవడంతో ఈ చర్యకు బెంగళూరుకు చెందిన స్వర్ణలత, రామకుప్పం మండలం జౌకుపల్లికి చెందిన సుబ్రహ్మణ్యం, బెంగళూరుకి చెందిన నవీన్ అనువారు తిరుపతికి చెందిన అరుణ్ కుమార్ అనే వ్యక్తికి ఒక కోటి రూపాయలు సఫారీ ఇచ్చి ఈ చర్యకు పాల్పడారని కేసు దర్యాప్తులో తేలడం జరిగింది. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది నిందితులను గుర్తించడం జరిగింది. ఈ పన్నెండు మంది నిందితులలో ఈరోజు ఏడు మంది నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు కాబడిన వారిలో చిత్తూరు జిల్లా పులిచెర్లకు చెందిన వట్టికుంట అరుణ్ కుమార్, రామకుప్పం మండలం ఉన్సిగానిపల్లికి చెందిన టీకే సుబ్రహ్మణ్యం, కడప జిల్లా ఎర్రగుంట్లకు చెందిన ఖదర్ బాషా, శివశంకర్, పఠాన్ మదర్ వల్లి మంగవరప్రసాద్, బెంగళూరుకు చెందిన నవీన్ కుమార్ తదితరులు ఉన్నారు.
వాళ్ళని చేసినారు. తర్వాత విచారణలో వాళ్ళ దగ్గర ఆ డబ్బులు ఏం లేవు, జస్ట్ ఒకరికొకరు జిమ్మిక్స్ చేసుకుని ఒకరినొకరు మోసేసి ఉద్దేశంతో చెప్పుకున్న మాటలుగా ధృవీకరించి చెప్పినారు. ఎవరైతే కిడ్నాప్ పాల్పడినారో ఆ వ్యక్తులందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడు వాహనాలు కూడా సీజ్ చేయడం జరిగింది. నేను ఏ దాన్ని లింకప్ చేసినా కూడా సైబర్ క్రైమ్లో మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన కమ్యూనికేషన్లో మన టచ్లో ఉన్న వాళ్ళకు తప్ప మిగిలిన వెబ్సైట్ ఓపెన్ చేయడం కానీ, మిగిలిన మెసేజ్లు ఓపెన్ చేయడం కానీ ఒక రకంగా మనకు ఫోన్కు మనమే వాళ్ళకు పాస్వర్డ్ ఇచ్చిన అవకాశం అయిపోతుంది. కాబట్టి should be నీ ఫోను నీ పర్సనల్, నీ ఫోన్ మీ గ్రూప్స్ మాత్రమే, మిగిలిన ఎవరినో ఎవరినో కలుపుకొని జస్ట్ గుడ్ మార్నింగ్ మెసేజ్ చాలు మీరు మీకు హ్యాక్ చేసుకోవడానికి వస్తాం కొన్ని కొన్ని సందర్భాల్లో. కాబట్టి unnecessary messages, unnecessary groups forward చేయడము పెట్టుకోవడం లేకుండా మనకు అవసరం మేరకు ఉపయోగించుకొని అవేర్నెస్ కలిగి సెక్యూరిటీ వాళ్ళు బాగా పెట్టుకోగలిగితే దీన్ని ఇది అవుతుంది. మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు పుట్టుకొస్తూనే ఉంటాడు. మనం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏదన్నా పొరపాటున ఆర్థికపరమైన లావాదేవీలు మోసపోతే వన్ నైన్ త్రీ జీరో వెంటనే ఫోన్ చేయండి. సైబర్ క్రైమ్ వాళ్ళకు మీ డీటెయిల్స్ చెప్పండి. వాళ్ళ నెంబర్ ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ నెంబర్ మీకు జనరేట్ చేస్తారు. ఆ నెంబర్ ఉంటే ఆ డబ్బులు ఎప్పుడు రికవర్ అయినా కూడా మీకు ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ అవుతుంది. ఆ కేసులో డెవలప్మెంట్ మీకు అందుతా అందుతుంది. రిజల్ట్ మీ దాకా. సైబర్ క్రైమ్ లాంటి ఒక వ్యసనం లాంటి జబ్బు తప్ప మరొకటి కాదు. ఎక్కడ గుప్త నిధులు ఏదైనా ఉంటే గవర్నమెంట్ ఒక అడ్మినిస్ట్రేషన్, బ్రహ్మాండం అడ్మినిస్ట్రేషన్ ఉంది, వాళ్ళ ఒక మన సంస్థలు ఉన్నాయి, ఏజెన్సీస్ ఉన్నాయి. అవన్నీ కాకుండా సాధారణ ప్రజలు గుప్త నిధులు పెట్టుకొని తిరగడము, రైస్ మిల్లింగ్ అని తిరగడము, అట్లాగే తాబేళ్ళని తిరగడము, రోడ్డు తలాల పాము తిరగడము నిజంగా ఇప్పటికీ ఒక సామాజిక రుగ్మత లాంటిది ఇదే. దాని దూరంగా కూడా కోరుకుంటున్నాను. పేరు కోఆర్డినేటర్ ఉన్నాడు, అంత కొంచెం ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు ఇద్దరు.
వాళ్ళు ఆర్మీలో ఉంటారు.
అంటే భారీ మొత్తంలో ఎగ్గొట్టొచ్చనే ఉద్దేశంతో అలా.
అత్యాస, ఓన్లీ అత్యాస వాళ్ళకు లాజిక్స్ కూడా మర్చిపోయేలాగా చేస్తుంది.
ఎస్.
ఇది పాసిబిలిటీ ఉందా లేదా, అసలు వంద కోట్ల రూపాయల డబ్బులు ఉంటే మాత్రం ఆర్బీఐ ఎలా మారుస్తుంది, ఆ ఇన్ని రోజులు వాళ్ళ పొజిషన్కి ఇన్ని రోజులు మార్చుకోవడానికి కారణం ఏంటి, వాళ్ళు అసలు ఆ డబ్బులు ఎలా అకౌంట్ పెట్టుకుంటారు కూడా లేకుండా జస్ట్ వంద కోట్ల వర్డ్తోనే జనాలు నడిపించేస్తుంది.
వంద కోట్లు నువ్వే కూడా ఉంది.
ఒకవేళ ఉన్నా వాళ్ళు ఎలా మార్చుకుంటారు, ఎలా అవుతారు, ప్రాక్టికల్గా పాసిబుల్ కాని ఇష్యూస్ అన్నీ అయిపోతాయనుకునే ఒక సౌండ్తో అత్యాశతో పోతున్నారు ఇష్యూస్ అనేవన్నీ. గుప్త నిధులు అనే కాన్సెప్ట్తో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఆ గుప్త నిధులు అమ్ముకోవడానికి కూడా డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయని పెట్టుకుంటూ ఉంటే వీళ్ళు సరదాగా కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్నాయంటే వాళ్ళు ఎస్ మా దగ్గర ఉన్నాయని చెప్పుకున్నారు. వాళ్ళు ఏదో చెప్తున్నారంటే దాన్ని నాన్ సెన్స్ చెప్పుకున్నారు, మా దగ్గర వంద కోట్ల డబ్బులు ఉన్నాయని. వంద కోట్ల డబ్బులు ఎక్కడ ఉన్నాయరా అంటే ఇంకా అందరూ చెప్పి రైస్ మిల్లింగ్ బాగా ఫేమస్ కాబట్టి మధ్యలో రైస్ మిల్లింగ్ చాలా వచ్చిందని చెప్పుకున్నారు. దాన్ని ఆ ముద్దాన్ని నమ్మినారు. వీళ్ళు కూడా రైస్ మిల్లింగ్ ద్వారా డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో గుప్త నిధులు చిక్కుతాయేమో అనే ఉద్దేశం వీళ్ళకు ఉన్నట్టుంది. సో ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటూ సమాచారం లీక్ చేసుకుంటుంది.
ఎర్రగొండ నుంచి ఇక్కడికి వచ్చినారంటే.
వంద కోట్ల రూపాయలు సౌండ్ వంద.